Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ రెండోపెళ్లి ఆరవ భాగం. ఈ కథ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate Mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. రెండోపెళ్లి ఆరవ భాగం. సహజ తండ్రికి సెకండ్ టైం హార్ట్ అటాక్ రావటంతో హైదరాబాద్ తీసుకువచ్చి హాస్పిటల్లో చేర్పించి ఏడుస్తున్న అత్తగారికి భార్యకి ధైర్యం చెప్పి అన్నీ తానే అయి చూసుకుంటాడు వెంకటేష్. ఆయనకి బైపాస్ సర్జరీ చేస్తారు. ముందు రోజు వారి అనారోగ్యంతో మధ్యలోనే ఆగిపోయిన వారి ఫస్ట్ నైట్ ఎఫెక్ట్తో హాస్పిటల్ కుర్చీలోనే కూర్చొని సహజతో తన తొలి సమాగమం జరిగినట్లు తీయని కలగంటాడు. అప్పుడే నర్సు వచ్చి, సార్ ఆయనకు మెలకువ వచ్చింది, వచ్చి చూడండి అంది. గబగబా ఐసీయూ దగ్గరికి వెళ్ళాడు. శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి, ఎలా ఉంది మామయ్య గారు అని అడిగాడు. ఆయనకి ముక్కుల్లో నోట్లో అన్ని ట్యూబ్స్తో ఉన్నాడు. బాగుంది అన్నట్లుగా తల ఊపాడు. డాక్టర్ గారు సర్జరీ బాగా జరిగిందని చెప్పారు. ఇంకా మీకు ఏ భయమూ లేదు, ధైర్యంగా ఉండండి. మీరు కళ్ళు మూసుకొని పడుకోండి, కాసేపట్లో సహజ అత్తయ్య గారు వస్తారు అన్నాడు. సరే అన్నట్టు తల ఊపారు ఆయన. బయటికి వచ్చి సహజకి ఫోన్ చేసి చెప్పాడు, మీ నాన్నగారికి స్పృహ వచ్చింది, బాగానే ఉన్నారు, ఇప్పుడే మాట్లాడాను, మీ అమ్మకి కూడా చెప్పు, ఆయన బాగున్నారు, ఇక భయపడవద్దు అని అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. చైర్లో కూర్చొని కళ్ళు మూసుకుంటే మళ్ళీ అదే కల మనసు చుట్టూ తిరగసాగింది. ఈ కల గురించి సహజకు చెబితే ఏమంటుందో, సిగ్గుపడుతుందా, లేక ఈ టైంలో ఇలాంటి కల ఏమిటి అని కోప్పడుతుందో అనుకుని నవ్వుకున్నాడు. ఇప్పుడే చెప్పకూడదు, ఈ కల నిజమయ్యే టైంలో చెప్పాలి, అప్పుడు చూడాలి సిగ్గుపడుతున్న సహజ మొహాన్ని. సిగ్గుపడుతుంటే చాలా అందంగా ఉంటుంది సహజ. అది రాత్రి స్పష్టంగా చూశాడు. నేనంటే ఇష్టమేనని, పూర్తిగా తన భార్యలా ఉండాలనుకుంటున్నానని ఎంత అందంగా చెప్పింది. మనకి ఇద్దరూ బాబులే కదా, నాకు ఒక పాప కావాలి అని. ఆ మాటకి తనకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ట్యూబ్లైట్ని ఆమె మనసు అర్థం చేసుకోలేక అనవసరంగా దూరం పెట్టాను. అయినా తాను ఆమెకు మాటిచ్చాడు కదా. సహజ తానంతట తానే మనస్ఫూర్తిగా ఇష్టపడి తన కౌగిల్లోకి వస్తే తప్ప ముట్టుకోనని మాట ఇచ్చాను కదా. సహజ పరిపూర్తిగా తన అంగీకారాన్ని తెలియజేసినా నా బ్యాడ్ లక్, తనకి ఇంకా దూరంగానే ఉండాల్సి వస్తోంది. నా కల నిజమై ఆమె కౌగిల్లో కరిగిపోయే రోజు ఎప్పుడో కదా అనుకుంటూ నవ్వుకున్నాడు.
వెంకటేష్ తన ఫ్రెండ్ శ్రీకాంత్కి ఫోన్ చేస్తే అతను వెళ్ళి ఎనిమిది గంటలకల్లా సహజ ఆమె తల్లిని తీసుకుని వచ్చాడు. అప్పటికే టిఫిన్ పెట్టి స్నానం చేపించి రెడీ చేసింది సహజ పిల్లల్ని. వాళ్ళకి కావలసినవి బ్యాగ్లో సర్దింది. సహజ వాళ్ళని హాస్పిటల్లో వదిలిపెట్టి పిల్లల్ని తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు శ్రీకాంత్. సహజ వాళ్ళమ్మ వెళ్ళి శ్రీనివాసరావు గారిని చూసి వచ్చారు. ఆయన నిద్రపోతున్నారు అని మెలకువ వచ్చినప్పుడు పిలుస్తాను, వెళ్ళి కూర్చోమని చెప్పింది నర్సు. డాక్టర్ వచ్చాక ఆయనతో మాట్లాడారు. ఎలాంటి కాంప్లికేషన్స్ లేవని చెప్పారు ఆయన. ఆయన రాసిచ్చిన మెడిసిన్స్ తెచ్చి సిస్టర్కి ఇచ్చాడు. సరే, ఇంకా మీరు ఇంటికి వెళ్ళండి, రెండు రోజుల నుంచి తిండి నిద్ర లేవు, మొహం పీక్కుపోయింది. ఇంటికి వెళ్ళి స్నానం చేసి టిఫిన్ తిని కాసేపు పడుకోండి, సాయంత్రానికి రండి, అప్పటి వరకు నేను చూసుకుంటాను అంది సహజ. సరే, నేను మధ్యాహ్నం భోజనం చేసి వస్తాను, మీరు ఇంటికి వెళ్దురు కానీ అని చెప్పాడు. అలా ఏమీ వద్దు, మీరు సాయంత్రం తిన్న తర్వాత రండి, మేము ఇంటికి వెళ్తాము, మధ్యాహ్నం క్యాంటీన్లో ఏదైనా తినేస్తాము అని చెప్పింది సహజ. సర్లే, ఎలా వీలైతే అలా చూద్దాం అని సహజకి మెడికల్ షాపు, టెస్టులు చేస్తే రిపోర్ట్స్ ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలి అన్నీ చూపించి తను బయలుదేరి ఇంటికి వెళ్ళాడు. స్నానం చేసి టిఫిన్ తిని పడుకుంటే రెండు రోజుల నుంచి నిద్ర లేకపోవటంతో రెండున్నర వరకు మెలకువ రాలేదు. అయ్యో, చాలా టైం అయింది అనుకుంటూ సహజకి ఫోన్ చేశాడు. సహజ ఫోన్ లిఫ్ట్ చేసి హ్యాపీగా, నాన్నగారు లేచారండి, మాట్లాడాము, బాగానే రికవరీ అయ్యారు. ఫస్ట్ టైం స్టంట్ వేస్తేనే చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు బైపాస్ సర్జరీకి కూడా అంత ఇబ్బంది పడటం లేదు. ఇది చాలా పెద్ద హాస్పిటల్ కదా, మంచి ఎక్విప్మెంట్తో ఆపరేషన్ చేయటం వల్ల అనుకుంటా నాన్నగారు చాలా బాగున్నారు, thanks అండి అని చెప్పింది. మొన్న నాకు చాలా భయం వేసింది, రెండోసారి స్ట్రోక్ వస్తే ప్రమాదమని పోయినసారి డాక్టర్లు చెప్పారు. అందుకే అమ్మా నేను అంత భయపడ్డాము. మీరు ఉండబట్టి కానీ లేదంటే మా వల్ల ఏమవుతుంది, ఆ ఊర్లోనే ఉంచేవాళ్ళం, ఏమయ్యేదో అంది గాద్గద స్వరంతో. ఏమీ కాదు, ఏమవుతుంది, నువ్వు కూడా ముందు అన్నీ నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఇలా ప్రతిదానికి భయపడి ఏడిస్తే ఏమీ ప్రయోజనం ఉండదు. ఆ సమయానికి ఏం చేయాలో అది చేయాలి అన్నాడు. ఇక నువ్వు కూడా కారు డ్రైవ్ చేయడం నేర్చుకో, ఫస్ట్ స్కూటీ నేర్చుకో అని చెప్పాడు. అవునండి, పాపం శ్రీకాంత్ గారిని ప్రతిసారి ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది.
నాన్నగారింటికి వచ్చాక అలాగే డ్రైవింగ్ నేర్చుకుంటాను అని చెప్పింది సహజ. గుడ్ గర్ల్, సరే నేను సాయంత్రం వస్తానులే, జాగ్రత్త, ఏదైనా అవసరమైతే వెంటనే ఫోన్ చేయి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. శ్రీనివాసరావు గారు త్వరగానే కోలుకున్నారు. రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత సహజ వాళ్ళ అమ్మ లక్ష్మీదేవి గారే హాస్పిటల్లో ఉన్నారు. పిల్లలు ఉండటంతో సహజ ఎప్పుడైనా ఒకసారి వెళ్ళి వచ్చేది. వెంకటేష్ హాస్పిటల్లోనే కూర్చుని వర్క్ చేసుకునేవాడు. డాక్టర్స్ ఆయనని ఇంటికి పంపించారు. ఇంటికి తీసుకువచ్చారు. ఆయననే డాక్టర్ గారు చెప్పిన ఫుడ్ పెడుతూ మెడిసిన్స్ ఇస్తూ చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మనవళ్ళిద్దరూ తాత తాత అంటూ ఆయన చుట్టూ తిరిగేవారు. కూర్చుని కబుర్లు చెప్పేవాళ్ళు. కూతురు అల్లుడిలో ఇదివరకు లేని దగ్గరతనం ఇప్పుడు కనిపిస్తోంది. వెంకటేష్ అటూ ఇటూ తిరుగుతూ ఎవరూ చూడకుండా సహజ నడుము గిల్లటం, సహజ చురుగ్గా చూస్తే కన్నుకొట్టి ఏమీ ఎరగనట్లు పక్కకి వెళ్ళటం. హాల్లో పిల్లలతో ఆడుతూ కూర్చున్నప్పుడు ఆయన గమనించారు. వంటలో హెల్ప్ చేస్తానని వంటగదిలోకి వెళ్ళి కూరగాయలు కోస్తూ సడన్గా వెనక నుంచి సహజను కౌగిలించుకుని ఆమె మెడ మీద ముద్దులు పెట్టేవాడు. మెడ మీద వేడిగా అతని ఊపిరి తగులుతుంటే ఎలాగో ఉండేది సహజకి. వదలండి, పక్కన అమ్మా నాన్న ఉన్నారు అని సహజ చిన్నగా అంటే, ఏమీ కాదు, వాళ్ళకేం కనపడంలే అంటూ ఆమె నడుమును తడుముతూ పెదవుల మీద ముద్దు ముద్ర వేసేవాడు. అది వంటగదిలోకి రాబోతున్న సహజ వాళ్ళ అమ్మ కంట్లో పడి నవ్వుకొని ఏమీ ఎరగనట్లు అక్కడి నుంచి పక్కకు వెళ్ళింది. ఆ విషయం భర్తకు చెప్పింది. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళు బాగానే ఉన్నట్లున్నా వాళ్ళ మధ్య ఏదో ఎడబాటు ఉన్నట్లుగా అర్థమయ్యేది. సహజ ఇంకా వెంకటేష్తో దాంపత్య జీవితం మొదలుపెట్టలేదని ఆమెకు అర్థమై సహజను అడిగితే, అదేం లేదు, మేం బాగానే ఉంటున్నాం అంది తడబడుతూ. నువ్వు ఎంత బాగుంటున్నావో నీ ప్రవర్తన, నీ మాటలు చెబుతున్నాయిలే. అతని మంచితనాన్ని అలుసుగా తీసుకోకు. ఇంకో మగాడైతే ఎలా ప్రవర్తించేవాడో తెలుసుకుని మసలుకో. నువ్వేమీ చిన్నపిల్లవి కాదు అని భగవంతుడు దయతలిచి మళ్ళీ బంగారం లాంటి జీవితాన్నిచ్చాడు. దాన్ని చేతులారా నాశనం చేసుకోకు అని నచ్చ చెప్పింది. ఇప్పుడు వాళ్ళిద్దరినీ ఇలా చూస్తూ ఆమె తల్లి మనసు ఎంతగానో సంతోషించింది. ఆ మాట భర్తకు కూడా చెప్పింది. పైకి కోపం నటించిన సహజకు కూడా వెంకటేష్ చేసే చిలిపి పనులు ఇష్టంగానే ఉంటున్నాయి. కోపగించుకుంటూనే పక్కకు తిరిగి నవ్వుతూ అతని చిలిపి చేష్టలకు సహకరించేది.
అతని మాటలు చేతలు ఆమెలో నూతన ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయి. ఇదివరకు చాలా స్తబ్దుగా ఉండే సహజ ఇప్పుడు చలాకీగా తయారైంది. నెల రోజుల్లో స్కూటీ నడపటం, కారు డ్రైవింగ్ నేర్చుకుంది వెంకటేష్ నేతృత్వంలో. ఇప్పుడు వెంకటేష్ కంటే కూడా చాలా బాగా డ్రైవ్ చేయగలుగుతోంది. శభాష్ శిష్యురాలా, బ్రహ్మాండంగా డ్రైవ్ చేస్తున్నావు, మరి నాకు గురుదక్షిణ ఏమి లేదా అన్నాడు. గురువుగారు ఏం కోరితే అదే. మీకేం గురుదక్షిణ కావాలో సెలవివ్వండి గురుదేవా, ఈ శిష్యురాలు మీకు వినమ్రంగా సమర్పించుకుంటుంది అంది సహజ నాటక ఫక్కీలో. శిష్యురాలి అందాలే నైవేద్యంగా సమర్పించితే అదే పదివేలు ఈ గురువుగారికి అన్నాడు అదే నాటక ఫక్కీలో. ఈ శిష్యురాలు మనసు గురువుగారు ఎప్పుడో దోచుకున్నారుగా, అది మీ దగ్గరే పదిలంగా ఉంది, ఇంకా నేనేమిచ్చుకోగలను అంది సహజ. మనసు నా దగ్గరే ఉంది, నేను అడిగింది అది కాదనుకుంటా అన్నాడు చిలిపిగా కన్నుగీటి. అవి కూడా మీకు అర్పణ చేసుకోవాలని మీ శిష్యురాలు మనసు తహతహలాడుతోంది. మీకు అంగీకారం కూడా తెలియజేసింది, కానీ సమయమే అనుకూలంగా లేదు అంది తల వంచుకుని సిగ్గుపడుతూ. అవును, నీ మనసు నా దగ్గరే ఉంది, అందాల విందుకు నీ అంగీకారం కూడా ఉంది, కానీ నా టైమే మంచిగా లేదు, ఏం చేస్తాం అన్నాడు నీరసంగా. ఆ మంచి టైం త్వరలో వస్తుందిలేండి, దానికి ముహూర్తం కూడా నిర్ణయం అయిపోయింది అని సిగ్గుపడుతూ కారు దిగి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆ రోజు డాక్టర్ గారు డేట్ ఇవ్వటంతో శ్రీనివాసరావు గారిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళారు. ఆయన అన్ని చెకప్లు చేసి కావలసిన టెస్టులు చేపించి, మీ హెల్త్ చాలా బాగుందండి శ్రీనివాసరావు గారు, ఇక ఇబ్బంది ఏమీ లేదు, మీరు ఇక హ్యాపీగా మీ ఊరు వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. శ్రీనివాసరావు గారు ముందే డాక్టర్ని మా ఊరు వెళ్తే ఏమైనా ఇబ్బందా అని అడిగారు. డాక్టర్ గారు అలా చెప్పడంతో ఆయన ఇంటికి రాగానే క్యాలెండర్ తీసుకొని రెండు రోజుల్లో బాగుందని, ఆ తర్వాత తొందరలో మూఢం వస్తుందని, ఆపరేషన్ చేపించుకొని చెడ్డ రోజుల్లో వెళ్ళటం ఎందుకని, అందుకే ఎల్లుండి బయలుదేరుతామని చెప్పారు. దానికి సహజ వెంకటేష్ ఒప్పుకోలేదు. ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది, ఏదైనా అవసరమైతే మళ్ళీ అంత దూరం రావాలంటే కష్టం కదా, అక్కడ అత్తయ్య గారికి కూడా ఏమీ తెలియదు, ఇంకొక నెలైనా ఇక్కడే ఉండాలని పట్టుపట్టాడు వెంకటేష్. లేదులే బాబు, ఏమీ కాదు, డాక్టర్ గారు చెప్పింది విన్నావుగా, ఏమీ ఇబ్బంది రాదు అని. నాకు ఇక్కడ ఉండాలంటే ఈ వాతావరణం అది ఇబ్బందిగా ఉంది, మీ అత్తయ్యకి కూడా అలాగే ఉంది, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఉన్నాము, ఇప్పుడు బాగానే ఉన్నాగా వెళ్తాము, అవసరమైతే మళ్ళీ వచ్చి ఉంటాం.
మీరేమైనా పరాయి వాళ్ళ మొహమాట పడటానికి? నాకు ఊరి మీద గాలి మళ్ళింది, కొన్ని రోజులు ఉండి మళ్ళీ వస్తానులే, కాదనొద్దు అని ఆయన బలవంతంగా వాళ్ళని ఒప్పించారు. సరేనని సహజ తండ్రికి ఎలా వండి పెట్టాలో, ఏం పెట్టాలో, మందులు ఏ టైంకి ఏవి ఇవ్వాలో అన్నీ వివరంగా చెప్పింది తల్లికి. తాత అమ్మమ్మ వెళ్తుంటే మనవళ్ళిద్దరూ ఒకటే గొడవ, వాళ్ళని ఉండిపోమ్మని. పిల్లలు వాళ్ళకి బాగా అలవాటు పడ్డారు. అది ప్రదీప్ అయితే అమ్మమ్మని ఇక్కడే ఉండమని ఏడుపు. రోజు ఆవిడ కథలు చెప్తూ ఆడిస్తుంటే వాడికి చాలా నచ్చిందా అమ్మమ్మ. ఊరు వెళ్ళి మళ్ళీ కొన్ని రోజులాగి వస్తాంలేమ్మా అని వాడికి నచ్చజెప్పపోతే, అయితే నేను కూడా ఊరు వస్తాను అన్నాడు ప్రదీప్. ఇప్పుడు మీ అమ్మమ్మ నాకు మీకు చేయలేదు, కానీ కొన్ని రోజుల తర్వాత మిమ్మల్ని కూడా తీసుకువెళ్తాము. మీకు సెలవులు వచ్చినప్పుడు పిల్లల్ని సహజని తీసుకురండి అల్లుడు గారు. కొన్ని రోజులు అక్కడ ఉందరు కానీ పిల్లల్ని వదిలి వెళ్ళాలంటే నాకు కూడా ఏదోగా ఉంది, వాళ్ళు కూడా మాతో ఉన్నట్లుంటుంది అన్నారు వాళ్ళు. సరే అత్తయ్య, నాకు హాలిడేస్ వచ్చినప్పుడు వస్తాంలే అన్నాడు వెంకటేష్. ఆ ఊర్లో నెట్ సరిగ్గా రాదు, అదే వెంకటేష్ ప్రాబ్లం. అలా రెండు రోజులకి వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక ఇల్లంతా ఏదో వెల్తిగా అనిపించింది. పిల్లలైతే రోజు అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళ్దాం అని అడుగుతున్నారు. ముఖ్యంగా ప్రదీప్. తరుణ్కి ఇంకా అంత తెలియటం లేదు, తల్లి తండ్రి ఉంటే చాలు వాడికి. వాళ్ళు వెళ్ళిన రోజు రాత్రి సహజను దగ్గరికి తీసుకోబోతే సారీ సార్ అని మొహం వేలాడేసి మూడు వేళ్ళు పైకెత్తి చూపించింది. ఐదో రోజు, ఏమండి ఊరెళ్ళి వద్దామా, ప్రదీప్ బాగా గొడవ పెడుతున్నాడు, నాకు కూడా నాన్నను చూడాలనిపిస్తోంది అంది. అక్కడికి దగ్గరలోనే టవర్ వేశారట, ఇప్పుడు నెట్ కూడా బాగానే వస్తోందట, మీ వర్క్ కూడా ఏమీ ప్రాబ్లం ఉండదు, వెళ్దామా అంది ఆశగా. సరే, వేకువజామునే లేచి బయలుదేరు, టిఫిన్ టైంకి అక్కడికి వెళ్ళేట్లుగా వెళ్దాం, రేపు డే అంతా నాకు వర్క్ ఉంది అన్నాడు. సరేనండి అలాగే అని అందరి బట్టలు పిల్లలకి కావలసినవి సర్దేసింది. వేకువజామున నాలుగు గంటలకు బయలుదేరారు. పిల్లలు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. ట్రాఫిక్ కూడా లేకపోవటంతో ఆరు ముప్పై కల్లా సహజ ఇంటికి వచ్చేశారు. ముందు రోజు రాత్రి తల్లికి ఫోన్ చేసి చెప్పింది. కూతురు అల్లుడు మనవళ్ళు వస్తున్నారని పొద్దున్నే లేచి హడావుడి పడిపోతుంది ఆవిడ.
టిఫిన్ చేసి పైన రూంలోకి వెళ్ళి తన వర్క్ చేసుకోసాగాడు వెంకటేష్. భోజనానికి మాత్రమే కిందికి వచ్చాడు. పిల్లలకైతే మామూలుగా సంతోషంగా లేదు. పెద్ద ఇల్లు, ఇంటి ముందు చాలా ఖాళీ స్థలం, దాని నిండా పూల మొక్కలు, పళ్ళ మొక్కలు ఉన్నాయి. అక్కడ తిరుగుతూ అటు ఇటు పరిగెత్తుతూ ఆడుతూ చెట్టుకి ఉయ్యాల కట్టించారు శ్రీనివాసరావు గారు. ఉయ్యాల ఎక్కి ఊగుతూ వాళ్ళకి పట్టరానంత ఆనందంగా ఉంది. భోజనానికి కిందికి వచ్చిన వెంకటేష్తో, నాన్న మనం ఇంకా ఇక్కడే ఉందాం, నాకు అమ్మమ్మిల్లు చాలా నచ్చింది అంటున్నాడు ప్రదీప్. అయితే మేము తమ్ముణ్ణి తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాం, నువ్వు ఒక్కడివే అమ్మమ్మ తాతయ్య దగ్గర ఉంటావా అన్నాడు. మరి అమ్మ అన్నాడు వాడు. అమ్మ కూడా హైదరాబాద్ వస్తుంది, నువ్వు అమ్మమ్మతో ఉంటానంటే ఇక్కడ కొన్ని రోజులు ఉండి వద్దు గాని అన్నాడు. మరి తమ్ముడు? తమ్ముడు లేకపోతే నేను ఎవరితో ఆడుకోవాలి అన్నాడు వాడు. తమ్ముడు చిన్నవాడు కదమ్మా, అమ్మ లేకుండా ఉండలేడు అన్నాడు వెంకటేష్. ప్రదీప్ కాసేపు ఆలోచించి, అయితే తమ్ముడు పెద్దయిన తర్వాత మేమిద్దరం వచ్చి ఇక్కడ ఆడుకుంటాంలే, ఇప్పుడు నేను కూడా మీతో పాటు హైదరాబాద్ వచ్చేస్తాను, అమ్మ తమ్ముడు లేకుండా నేను ఉండను అన్నాడు. తమతో ఏ సంబంధం లేని ఆ పసివాడు తామందరిపై పెంచుకున్న మమకారానికి కళ్ళు చెమర్చాయి పెద్దవాళ్ళిద్దరికీ. భోంచేశాక మళ్ళీ పైకి వెడుతున్న వెంకటేష్తో, సాయంత్రం ఐదు గంటల వరకు మీరు ఎంతవరకైనా చేసుకోండి, ఆ తర్వాత మాత్రం దిగిరండి, గుడికి వెళ్ళి అక్కడి నుంచి మామిడి తోటకు వెళ్ళి వద్దాం, మీరెప్పుడూ రాలేదు కదా అంది. సరే అలాగే, నాలుగున్నర కల్లా నా పని పూర్తయిపోతుందిలే అని చెప్పాడు వెంకటేష్. అన్నట్లుగానే ఐదు కావస్తుండగా కిందికి దిగి వచ్చాడు. అప్పటికే రెడీ అయి ఉంది సహజ. వెంకటేష్ కూడా స్నానం చేసి వచ్చాడు. కొత్త బట్టలు ఇచ్చింది. ఏంటి ఈరోజు స్పెషల్ అన్నాడు. వేసుకోండి అంటూ నవ్వింది. అవి వేసుకుని వచ్చాడు. సహజ కూడా పట్టుచీర కట్టుకుంది. అది తమ పెళ్లినాటి చీర, తాను కొని తీసుకువచ్చిన చీర. ఆ రోజు ఇద్దరికీ పెద్ద ఇంట్రెస్ట్గా అయితే ఏమీ లేదు. సహజకైతే అసలు ఇష్టం లేదు. కానీ ఈరోజు ఎంతో ఇష్టంతో ఆ చీర కట్టుకుంది. పిల్లలేరి అన్నాడు వెంకటేష్. ప్రదీప్ వాళ్ళ తాతయ్యతో కలిసి వాకింగ్కి వెళ్ళాడు. తరుణ్ ఇప్పటి వరకు ఆడి ఇప్పుడే పడుకున్నాడు అని చెప్పింది. సరే అని ఇద్దరూ కలిసి శ్రీనివాసరావు గారి బైక్ మీద దేవాలయానికి వెళ్ళారు. అమ్మవారి దర్శనం చేసుకుని వచ్చి గుడి ప్రాంగణంలో కూర్చొని, నిజంగానే మీకు గుర్తులేదా అంది. ఏంటి అన్నాడు. నాలుగు రోజుల నుంచి ఫుల్ వర్క్లో ఉన్నాడు, తినటానికి కూడా టైం సరిపోవటం లేదు. అది గమనిస్తూనే ఉంది సహజ.
సంవత్సరం క్రితం ఇదే రోజున ఈ అమ్మవారి సాక్షిగా మన మధ్య బంధం ఏర్పడింది, గుర్తులేదా అంది. అయ్యో అరెరే, నా మతి మండ, అస్సలు గుర్తులేదు సహజ. చూస్తున్నావుగా, నాలుగు రోజుల నుంచి ఫుల్ బిజీగా ఉన్నాను. ఈ ప్రాజెక్టు ఈరోజు నాలుగు గంటలకల్లా పూర్తి చేసేయాలన్నారు. అందుకే అసలు ఏదీ గుర్తు రాలేదు. మైండ్లో అది తప్ప ఏమీ లేదు. Sorry Sahaja, really I am very very sorry అన్నాడు. ఇప్పుడు నేనేమన్నాను? మీరు బిజీగా ఉన్నారు, చూస్తూనే ఉన్నాను. ఈ నాలుగు రోజుల నుంచి పిల్లలతో కూడా మీరు టైం స్పెండ్ చేయటం లేదు, గమనిస్తున్నాను కదా మీ వర్క్ ప్రెషర్. దానికి అన్ని సారీలు ఏం అవసరం లేదులే అంది. సరే సహజ, ఇప్పుడు అడుగు, మన యానివర్సరీ సందర్భంగా నీకేం కావాలి అన్నాడు. బంగారం లాంటి నిన్ను నాకు జత చేసింది ఆ అమ్మవారు, ఇంకా ఏం కావాలి నాకు? మీరెప్పుడూ నా పక్కన ఉంటే నాకదే చాలు అంది సహజ కొబ్బరి ముక్క పగలగొట్టిస్తూ. సరే లేవండి, మా మామిడి తోట దాకా వెళ్ళి వద్దాం, మీరెప్పుడూ చూడలేదు కదా అంది. సరే వెళ్దాం పదా అని లేచారు. వెళ్తున్న సహజను పెద్ద పూజారి గారు పిలిచి, అమ్మా సహజ, ఎప్పుడు వచ్చావు తల్లి, బాగున్నావా? మీ వారు కదూ, ఎప్పుడో మీ పెళ్ళిలో చూశాను, మళ్ళీ ఎప్పుడూ వచ్చినట్టు లేవు నువ్వు కూడా, వస్తే అమ్మవారి దగ్గరకు రాకుండా ఉండవుగా అన్నాడు. వెంకటేష్ని రమ్మని ఇద్దరూ కలిసి ఆయన పాదాలకు నమస్కరించారు. ఆ అమ్మవారి ఆశీస్సులతో కలకాలం పిల్లా పాపలతో చల్లగా ఉండండి అని దీవించారు ఆయన. ఇదిగో తల్లి, ఉదయం అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదం ఇంటికి తీసుకువెళ్దామని పక్కన పెట్టి మర్చిపోయాను, ఇది నీకు ప్రాప్తం ఉంది, తీసుకువెళ్ళు అని ఆకులో ప్రసాదం పొట్లం కట్టి ఇచ్చాడు. చాలా ఉంది కదా పంతులు గారు అంది సహజ. పర్లేదులేమ్మా, తీసుకువెళ్ళి పక్కనే ఎవరికైనా పెట్టు అన్నాడు ఆయన. ఆ ప్యాకెట్ తీసుకొని ఇద్దరూ బైక్ మీద మామిడి తోట దగ్గరికి వెళ్ళారు. తోటంతా తిప్పి చూపించింది. అక్కడ కాలువ గట్టున ఉన్న రాతి గట్టు మీద కూర్చున్నారు. వెంకటేష్ భుజం మీద తల పెట్టుకుని, చాలా బాగుంది కదా ఇక్కడ అంది. అవును, చాలా ప్రశాంతంగా మనసుకు హాయిగా ఉంది అంటూ సహజ భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకున్నాడు. ఆమె నుదుటి మీద కళ్ళ మీద ముద్దులు పెట్టాడు. హాయిగా కళ్ళు మూసుకొని పెదవులు అందించింది. అధరామృత పానంలో ఆదమరిచారు కాసేపు. ఇక వెళ్దామా అంది. నిన్ను ఈ ప్లేస్ని వదిలి వెళ్ళాలనిపించటం లేదు అన్నాడు వెంకటేష్.
నేను కూడా మీతో పాటే వస్తాను. ఈ ప్లేస్ని మాత్రమే మనం వదిలేస్తుంది అంది నవ్వుతూ. మొద్దు, అది కాదు నేను అంది. ప్రస్తుతానికి నిన్ను వదలాలి అనిపించటం లేదు. ఈ ప్లేస్లో, ఈ ప్రకృతి ఒడిలో ఇలాగే అంటూ కన్నుగీటాడు నవ్వుతూ. అతని బుగ్గలు పట్టుకుని సాగదీసి, ఇది సంధ్యా సమయం అంటారు. ఈ టైంలో అది కూడని పని. ఈ రాత్రికే అందాల విందుకు ముహూర్తం కుదిరింది అని అతని చెవిలో గుసగుసలాడింది. అయితే ఇక్కడే ఉండిపోదామా, నాకు ఈ ప్లేస్ బాగా నచ్చింది అన్నాడు. ఇక్కడే ఇంకాసేపు ఉంటే మీకు నేను, నాకు మీరు కనిపించరు, కానీ వెళ్దాం పదండి, చీకటి పడిపోతుంది అంటూ లేచింది. అబ్బా వెళ్ళొచ్చులే రా అంటూ ఆమె చేయి పట్టుకుని లాగాడు. వచ్చి అతని ఒళ్ళో పడింది. ఏంటి అల్లరి అంది అతని మీసాలని పట్టి లాగుతూ. ఒళ్ళో కూర్చోవడంతో ఆమె ఎద మీదకి వచ్చింది అతని మొహం. గట్టిగా కావలించుకొని అక్కడ ముద్దులు పెడుతూ, ఈరోజు ఎలాగూ ముహూర్తం అన్నావుగా, అదేదో ఇక్కడే అన్నాడు. ఈ టైంలో కాదన్నానుగా, ఇది రాక్షసులు కలిసే టైం అంట అంది అతన్ని బుజ్జగిస్తూ. సరే, ఆ టైం ఏదో దాటిపోయాక తర్వాత ఇక్కడే అన్నాడు. అప్పుడు ఇక్కడ మనతో పాటు పాములు, తేళ్ళు, జర్రులు అన్నీ కూడా కాపురం చేస్తాయి అంది నవ్వుతూ. పర్లేదులే, మనమేనా ఏంటి, అవి కూడా చేసుకుంటాయి, చేసుకొని అన్నాడు ఇంకా గట్టిగా హత్తుకుంటూ ఆమె మెడ మీద ముద్దులు పెడుతూ. ఇక్కడి నుంచి వెళ్ళాలనిపించటం లేదు వెంకటేష్కి. మీరు నన్ను టెంప్ట్ చేస్తున్నారు, మీ పన్నాగం నాకు తెలుసులే అంటూ అతని ఒడిలో నుంచి లేచింది. రాక్షసి అంటూ తను లేచాడు. వెళ్తూ వెళ్తూ అక్కడ షెడ్డు దగ్గర మల్లె చెట్టు ఉంటే దాని పూలు కోస్తోంది. లైట్గా మబ్బు పట్టుకొచ్చి చల్లటి గాలి వీచింది. ఏంటి ఇంత చల్లగా ఉంది గాలి, వర్షం వస్తుందా అనుకుంటుండగానే చిటపటా చినుకులు రాలటం మొదలైంది. ఇదేంటి ఎండాకాలం అనుకోని అతిథిలా ఈ వర్షం అనుకుంటూ షెడ్లోకి వెళ్ళారు ఇద్దరు. వర్షం తగ్గాక వెళ్ళొచ్చులే అని. ఇంకాసేపు అలాగే పడుతూ ఉంది. తడిస్తే తడిచాం, వెళ్దామా అంది. అంతలోనే మబ్బు మాయా లేకుండానే ఉరుములు మెరుపులతో వర్షం ఉధృతమైంది. బాబోయ్, ఏంటి ఈ వర్షం ఇంతలా పడుతోంది అనుకుంటూ షెడ్లోకి వెళ్ళి కరెంటు పోవటంతో అక్కడ ఉన్న కిరోసిన్ బుడ్డి వెలిగించింది.
గాలికి తలుపులు కొట్టుకుంటుంటే తలుపులు వేసి వచ్చి అక్కడే ఉన్న మంచం మీద పక్కనే ఉన్న బెడ్షీట్ తీసివేసి కూర్చోండి అంది. సహజ కోసిన మల్లెపూలు ఇంకా ఆమె పవిటి చెరుగులోనే ఉన్నాయి. అవి తీసి పక్క మీద చల్లాడు. ఏడు దాటింది, ఇంకా నీ రాక్షస క్రీడ టైం అయిపోయిందా అన్నాడు నవ్వుతూ. తల వంచుకొని సిగ్గుపడుతూ తల ఊపింది. అప్పుడే తడుక్కున ఓ మెరుపు మెరిసింది. దఢేల్మని పెద్ద శబ్దంతో దగ్గరలోనే ఎక్కడో పిడుగుపడింది. ఆ సౌండ్కి బిత్తరపోయి వెంకటేష్ని హత్తుకుపోయింది. చూసావా, ప్రకృతి కూడా ఓకే అంటుంది, నిన్ను నన్ను కలుపుతోంది అంటూ ఆమెను మంచం మీదకి చేర్చాడు. సిగ్గుపడుతూ అతన్ని పెనవేసుకుపోయింది. ఆమె ఆచ్ఛాదనలన్నీ ఒక్కొక్కటిగా తొలగించాడు. గుడ్డి దీపం వెలుగులో కూడా మెరిసిపోతుంది ఆమె మేనిఛాయ. తమకంతో ఆమె ఒళ్ళంతా ముద్దులతో మర్దిస్తున్నాడు. ఆమె భారపు కుచములు చూసి వాటి మీద చేరి పసివాడైపోయాడు. ఆర్తిగా అతన్ని తన గుండెల్లో పొదవుకుంది. ఊపిరాడనంత గట్టిగా అతన్ని తన ఎదకేసి హత్తుకుంది. తాపంతో వేడెక్కిన ఆమె ఒంటి వేడిని చల్లార్చటానికి ఆమె ఒంటి మీద ఎక్కడా వదలకుండా తన పెదవుల తడి అద్దుతున్నాడు. అతని పెదవుల స్పర్శకి ఇంకా తాపం ఎక్కువయింది. అతన్ని ముద్దుల్లో ముంచెత్తుతూ తనలో లీనం చేసుకుంది. అతనిలో ఉద్రేకం వెల్లువై పొంగుతోంది. ఆమె ఆవేశంగా అతనికి సహకరిస్తోంది. వారి ఆవేశానికి నులక మంచం చేసే కిర్రు శబ్దం వానహోరులో కలిసిపోయింది. ఆవేశం తీరి ఆనందంతో నిండిన తృప్తితో ఆమె ఎదపై సేద తీరాడు. బాగుందా నైవేద్యం అంది. వాళ్ళ శరీరాల్లో తాపం తీరి వేడి చల్లారేటప్పటికీ వాన కూడా వెలిసింది. అయినా కూడా ఈ రాత్రికి ఇక్కడే ఉందాం ప్లీజ్, మీ అమ్మగారికి ఫోన్ చేసి చెప్పు ఇక్కడే ఉంటామని అన్నాడు. సరేనని తల్లికి ఫోన్ చేసి చెప్పింది. మామిడి తోట దగ్గరికి వచ్చేటప్పటికి వర్షం ఎక్కువైపోయింది. ఇక్కడే ఆగిపోయాం, ఈ పూటకి ఇక్కడే ఉండిపోతాంలే, పిల్లలు జాగ్రత్త అంది. మరి భోజనం పంపించనా పాలేరుతో అంది ఆవిడ. వద్దులేమ్మా, పూజారి గారు ప్రసాదం ఇచ్చారు, అది చాలానే ఉంది, అది సరిపోతుంది అని చెప్పింది. ఆవిడకి వాళ్ళ కోరిక అర్థమై నవ్వుకుంది. అలా ఎంతగానో ఎదురుచూసిన వారి తొలి సమాగమం అలా మామిడి తోట షెడ్డులో నులక మంచం మీద చాలా చాలా హ్యాపీగా జరిగిపోయింది. ఇదండి కథ. ఎలా ఉంది? మొత్తానికైతే చివరికి ఇద్దరూ కలిసిపోయారు. మీ అందరి కోరిక ప్రకారం హ్యాపీ ఎండింగే ఇచ్చాను. చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు, మీరేంటో ట్విస్టులు పెడుతున్నారు, అలా ఏం వద్దండి, హ్యాపీ ఎండింగ్ ఇవ్వండి, సహజ వెంకటేష్ కలిసిపోవాలి అని.
అందుకే మీ అందరి కోరిక ప్రకారం హ్యాపీ ఎండింగే ఇచ్చాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. రేపు మరో మంచి కథతో మీ ముందుంటుంది మన Mate mantram. ఇక ఉంటాను, బాయ్. మీ లక్ష్మి ఘంట.